ఇరవయ్యవ పాశురం. ఈ పాశురంలో ఆండాళ్ తమను శ్రీకృష్ణునితో కల్పించి వారిని అనుభవించడంలో సహాయపడమని చెబుతూ నీలాదేవిని శ్రీకృష్ణుడిని మేల్కొల్పుతుంది.
முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொழியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
దీని భావమేమనగా ముప్పది మూడు కోట్ల అమరులను వారికింకనూ ఆపద రాకముందే పోయి యుద్ధభూమిలో వారికి ముందు నిలిచి వారికి శత్రువుల వలన కలిగెడి భయమును తొలగించెడి బలశాలి, మేల్కొనుము. రక్షణము చేయు స్వభావం కలవాడా, బలము కలవాడా, ఆశ్రితుల శత్రువులనే నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరమును కలిగించువాడా, నిర్మలుడా, మేల్కొనుము. బంగారు కలసములను పోలిన స్తనములును, దొండపండువలే ఎర్రని పెదవియును, సన్నని నడుమును కల ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల, మేల్కొనుము. వీచుటకు విసనకర్రను కంచుటద్దమును మా కొసంగి నీ వల్లభుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమాడునట్లు చేయుము. భగవాన్ని అనుభవించడంలో నేను మీతో ఉన్నాను అని నీలాదేవి కూడా ఆండాళ్ సమూహంలో చేరుతుంది. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.